అందరికీ నమస్కారం. భూకంపాలను అధ్యయనం చేసే ఒక ప్రైవేటు నిపుణుడు అంచనా వేస్తున్నటువంటి సమాచారం ప్రకారం తెలంగాణలో రామగుండం కేంద్రంగా భూకంపం సంభవించేటటువంటి అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఖచ్చితంగా భూకంపం వస్తుందని తను చెప్పట్లేదు, కానీ ఏప్రిల్ 10 నుంచి 17 మధ్యలో రామగుండం కేంద్రంగా భూకంపం వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఈ భూకంపం కానీ వస్తే అది దీని ప్రభావం రామగుండం, వరంగల్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర వరకు కూడా దీని ప్రభావం ఉండనుంది. ఒకవేళ కనుక భూకంపం వస్తే అది రిక్టార్ స్కేల్పై 5.7 తీవ్రతతోటి వచ్చేటటువంటి అవకాశం ఉందని అంచనా వేస్తున్నటువంటి సమాచారం. అదేవిధంగా ఏప్రిల్ 12, అదేవిధంగా ఏప్రిల్ 27వ తేదీల్లో కూడా ఈ భూకంపం వస్తుందని, వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నటువంటి సమాచారం. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఇండ్లలో కనుక ఏదైనా వస్తువులు కింద పడి అనుకోకుండా కింద పడిపోవడం కానీ, ఇండ్లు షేక్ అయినట్టు అవుతుండడం కానీ, భూమిపైన తిరుగుతున్నట్టు అనిపించడం కానీ అనిపిస్తే ప్రజలు అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకుంటారని తాను సూచిస్తున్నటువంటి సమాచారం. ఇది అంచనా మాత్రమే, ఖచ్చితంగా వస్తుందని చెప్పలేము. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మేలు.